సెప్టెంబర్ 12 రెండు సినిమాల క్లాష్ ప్రేక్షకుల ఆసక్తి రేపుతోంది. తేజ సజ్జా హీరోగా ఈగల్ ఫేమ్ కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో రూపొందిన మిరాయ్ మీద ఇప్పటికే బోలెడు అంచనాలు నెలకొన్నాయి. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన ఈ విజువల్ గ్రాండర్లో మంచు మనోజ్ విలన్ గా నటించాడు. వివిధ భాషల్లో హోంబాలే, ధర్మ లాంటి అగ్ర నిర్మాణ సంస్థలు డిస్ట్రిబ్యూట్ చేయడంతో పాన్ ఇండియా లెవెల్లో మంచి రిలీజ్ దక్కనుంది. హనుమాన్ని మించిన బ్లాక్ బస్టర్ కొడతానని తేజ సజ్జ నమ్మకంగా ఉన్నారు. ఇంకోవైపు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కిష్కిందపురి అదే రోజు బరిలో దిగుతోంది. చావు కబుర్ చల్లగాతో ఫ్లాప్ చవి చూసిన దర్శకుడు కౌశిక్ పెగలపాటి ఈసారి రూట్ మార్చి హారర్ వైపుకు వచ్చేశాడు. అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటించగా ట్రైలర్ నుంచే ఆడియన్స్ లో ఒక రకమైన ఆసక్తి నెలకొంది. రెగ్యులర్ గా దెయ్యాల కథ మాదిరిగా కాకుండా చాలా స్పెషల్ గా ఈ మూవీ ఉంటుందని, రేడియో స్టేషన్ బ్యాక్డ్రాప్ లో ఎవరూ ఊహించని చాలా థ్రిల్స్ అండ్ ట్విస్ట్లు కట్టిపడేస్తాయని యూనిట్ సభ్యులు నమ్మకంగా చెబుతున్నారు. అయితే ఈ రెండు సినిమాల మధ్య ఒక సారూప్యత ఉంది, అదే రాముడి సెంటిమెంట్. మిరాయ్ క్లైమాక్స్ లో చాలా కీలకమైన మలుపు రఘురాముడి రూపంలో ఉంటుందని, తెర మీద దాన్ని చూపించినప్పుడు ఒక రేంజ్ లో గూస్ బంప్స్ ఉంటాయని టీం నుంచి వినిపిస్తున్న మాట. ట్రైలర్లో దీనికి సంబంధించిన శాంపుల్ చూపించారు. కిష్కిందకాండ టైటిల్కు తగ్గట్టే కోతులకు సంబంధించిన ఒక ముఖ్యమైన ఎపిసోడ్లో రాముడి రిఫరెన్స్తో పాటు ఒక పేరున్న నటుడితో ఒక పాత్ర వేయించారనే లీక్ చక్కర్లు కొడుతుంది. సో కోఇన్సిడెన్స్ గా ఈ టూ మూవీస్లో ఒకే ఎలిమెంట్ హైలైట్ కావడం గురించి ఇండస్ట్రీ వర్గాలు ఆసక్తికరంగా చర్చించుకుంటున్నాయి. ఇది గనక వర్కౌట్ అయితే డెవోషనల్ పరంగా ఎక్కువ ఆడియన్స్ ని ఆకట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ మొదటి వారంలో ఘాటి మద్రాసి నిరాశపరిచి లిటిల్ హార్ట్స్ ఒకటే విజయం సాధించడంతో ట్రేడ్ వర్గాలు Mirai vs Kishkindhakanda పట్ల ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. సెప్టెంబర్ 25 పవన్ కళ్యాణ్ ఓజీ వచ్చేదాకా ఇవే థియేటర్ల ఫీడింగ్గా కీలకం కావడంతో ఖచ్చితంగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నారు. మూవీ లవర్స్ కోరిక కూడా ఇదే. మిరాయ్ తెలుగు రాష్ట్రాల బిజినెస్ సుమారు 25 కోట్ల దాకా ఉండగా కిష్కిందపురిని అందులో సగానికంటే తక్కువ డీల్ చేయడంతో బయ్యర్లు చాలా రీజనబుల్ రేట్లకు వీటిని కొన్నట్టయింది. ఒకవేళ పాజిటివ్ టాక్ వస్తే మాత్రం సులభంగా వారంలోపే బ్రేక్ ఈవెన్ అయిపోవచ్చు. దసరాని ఓజీతో పాటు కాంతారా పంచుకోపోతున్న నేపథ్యంలో మిరాయ్ కిష్కిందపురిలకు మొదటి 2 వారాలు చాలా కీలకం కాబోతున్నాయి. వీటి దర్శకుల ముందు సినిమాలు ఫ్లాప్ కావడం ఇక్కడ గమనించాల్సిన మరో కోఇన్సిడెన్స్.